నమస్తే నేను మారుతిరం వన్ వాయిస్ కు స్వాగతం మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల వ్యాప్తంగా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీ బీసీ కాలనీల్లో అంబేద్కర్ విగ్రహాలకు స్థానిక తాజా మాజీ సర్పంచ్ రాజరెడ్డి కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు శ్రీమాన్ రెడ్డి తాజా మాజీ ఉప సర్పంచ్ చిరంజీవితో పాటు దళిత సంఘాల నాయకులు పూలమాల వేసి నివాళులు అర్పించారు అనంతరం వారు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని ఆయన చూపిన మార్గంలో నడవాలని వారు పిలుపునిచ్చారు మానవులంతా సమానమని బడుగు బలహీన వర్గాల కోసం అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఎంతో ఉపయోగకరమైందని తెలిపారు ఆ రాజ్యాంగం ద్వారానే నేడు స్వేచ్ఛగా జీవిస్తున్నామని బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు ద్వారా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో స్థానిక తాజా మాజీ సర్పంచ్ రాజిరెడ్డి కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు శ్రీమాన్ రెడ్డి తాజా మాజీ ఉప సర్పంచ్ చిరంజీవి రమేష్ గౌడ్ సత్యనారాయణ మాసాయిపేట లక్ష్మణ్ నవీన్ వేణుమాధవ్తో పాటు వివిధ యువజన సంఘాల సభ్యులు దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు

फ्रेंडरा इंडिया में मन पर गाड़ी 136 जय भीम जय जय अंदर बिजनेस है अजमूर हम सब काना स्क्रीन थोड़ा ऊपर ऊपर गाड़ी ऊपर 3 5 जय भीम

ఈరోజు ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది మరి ఆయన ఆశయాలను ఇప్పటివరకు చెప్పినట్టు రాజ్యాంగంలో రాజ్యాంగ కమిటీ ఉన్నా దాన్ని మొత్తం నాయకత్వం వహించి మన భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని తీసుకురావడం జరిగింది ఆ రాజ్యాంగాన్ని ఇలా మనం ఇప్పటికీ చట్టాల ద్వారా అమలు చేసుకుంటున్నాం మరి ఆయన కృషి వల్లనే ఎస్సీ ఎస్టీ బీసీలకు అందరికీ రిజర్వేషన్ సౌకర్యాలు ఇవన్నీ కల్పించే అవకాశాలు కల్పించిండు మరి అంత గొప్ప నాయకుడిని మనము ఇప్పటికీ జ్ఞాపకం ఉచ్చుకొని ఆయన ఆశయాల ద్వారా ఆయన చెప్పిన ఆశయాలను మనం కొనసాగించాలి కొనసాగిస్తూ మన భారతదేశం ముందుకు పోవాలని కోరుతూ అవకాశం నిజంగా కర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని మరి మా సింగపేట మండల ప్రజలందరూ కూడా యువకులు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చినాక రాజ్యాంగం కావాలి చట్టాలు శాసనాలు కావాలి సబ్బండ వర్గాలకు కులఘనలు కావాలి మరి ఎస్సీ ఎస్టీ బీసీ మరి వాళ్ళు వెనకబడిన తరగతులకు అన్ని విధాలలో కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో మరి దాదాపుగా రెండు సంవత్సరాల పదకొండు నెలల పదిహేను రోజులు ప్రపంచాన్ని మొత్తం చుట్టుముట్టి ఒక అద్భుతమైన లిఖిత రాజ్యాంగాన్ని సృష్టించిన సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అట్టడుగులు ఆశాజ్యోతి పడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అలాగే కుల వ్యవస్థను అండరానితనాన్ని మరి దూరం పెట్టిన నాయకుడు మానవులంతా ఒకటి మనమంతా బలతమాత పెట్టడం అని చెప్పిన నాయకుడు మరి తప్పకుండా భవిష్యత్తులో తను చూసిన విధానంగానే మరి ఈ భారతదేశాన్ని మరి దేశ గురువుగా మరి ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మన యువత మీద అందరి మీద ఉంది కాబట్టి అంబేద్కర్ గారు ప్రపంచ స్థాయి నాయకుడు కొంతమంది మరి గాంధీ తర్వాత మనంత పెద్ద పేరున్న నాయకుడు ఎవరంటే ప్రపంచంలో అంబేద్కర్ గారే మరి తమ కూడా కొంతమంది మా నాయకుడు మా నాయకుడు కాదు మన అందరి నాయకుడు మన దేశ నాయకుడు కాబట్టి తప్ప కూడా కలిసి పెట్టిన బాధలు ముందుకు పోతూ ఈ దేశ ప్రగతిని ముందుకు తీసుకుపో మా యువకులను అందరిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ ధన్యవాదాలు పట్టణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మదిన వేడుక కార్యక్రమానికి చేసినటువంటి మరి సర్పంచ్ గారు రాజిరెడ్డి గారు అలాగే పట్టణ పెద్ద రెడ్డి గారు ఉప సర్పంచ్ జీవన్ రెడ్డి జీవన్ గారు అలాగే వారి యొక్క టీం అందరికీ పేరు మీద ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరి ఈరోజు భీమ్ ర్యాలీ పేరు మీద మన శంకరపేట మండలం ఉన్నటువంటి యువత అంతా కూడా భీమ్ ర్యాలీ చేస్తున్నారు వారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరి బాబాసాహెబ్ దేశానికి ఏం చేశారంటే అసలు ఈ దేశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా శ్లేషణ ప్రసాదించారు ఆ రోజు ఓటు హక్కు ఇవ్వాలంటే నిక్కు వాళ్ళకి ఇవ్వాలని ఒక వాదన పెట్టుబడిదారులకు ఇవ్వాలని మరొక వాదన పండిట్లకి ఇవ్వాలని మరొక వాదన ఇలాంటి వాదనలుంటే బ్రిటిష్ వారి యొక్క నాలుగో రౌండ్ టేబుల్ సమావేశం పోయి ఈ దేశంలో జన్మించిన ప్రతి ఒక్కరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండగానే ఓటు హక్కు కల్పించినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మనుషులకే కాదు పక్షులకు జీవరాశి చెట్లకు కూడా హక్కు కల్పించి వన్యప్రాణి కింద అన్నిటికీ అప్పు మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజున మనం అనుభవిస్తున్నటువంటి స్వేచ్ఛా ఫలాలు అందరికీ విద్య ఈ అస్పృశ్యత నిర్మూలన అక్రంత నిర్మూలన ఇవన్నిటినీ ఆయన చట్టబద్ధం చేసి అందరికీ స్వేచ్ఛను ప్రసాదించిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు మనం ఇంత మన సొంత రాష్ట్రం తెలంగాణలో ఉంటామంటే అందుకు కారణం రాజ్యాంగంలో వారు పొందుపరిచిన ఆర్టికల్ త్రీ ద్వారానే మనకు ఒక తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం ఆ రాష్ట్రంలో మనం ఈరోజు మనము అభివృద్ధి చెందుతూ దేశంలో ముందడుగు వేస్తున్నాం కాబట్టి వారి స్ఫూర్తిని మనం నింపుకోవాలి వారి యొక్క అడుగుజాడు మనం నడవాలి ఈ దేశం యొక్క అభివృద్ధికి మనందరం కూడా కంకణం కట్టుకొని కంకణ బద్దులమై మరొక స్పంది కొనసాగించాలని మనసుతో కోరుకుంటూ